Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము pvt market అండి. pvt మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్న Veena silks షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర అయితే Pochampally saris, Kuppadam, Uppada, Venkatagiri, Banaras, fancy saris and cotton saris ఉంటాయి కదా. పట్టు ఫ్యాన్సీ కాటన్ శారీస్ అయితే చాలా బాగుంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్లలో అయితే ఇచ్చేస్తారు. ఈరోజు అయితే సూపర్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. అస్సలు మిస్ చేసుకోకుండా ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా టోటల్ వీడియో అయితే చూసేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. మేము చూపించే శారీస్లలో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ కూడా ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తారు. ఇండియాలో ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
హాయ్, హలో, నమస్తే అండి. This is Veena Silks, PVT market, Kothapet.
Okay
మా షాప్ నెంబర్ వచ్చేసి 234, 2nd floor. ఈరోజు మీకు నేను కంచిపట్టు చీరలు చూపించబోతున్నాను.
ఓకే
ఈ మధ్య అందరూ 3000, 4000లో పట్టు చీరలు కావాలని అడుగుతున్నారు.
ఓకే.
వాళ్ళు అనుకున్నట్టే తక్కువ రేట్లో కంచిపట్టు శారీస్ చూపిస్తున్నాను.
కంచిపట్టు.
బ్రైడల్ కలెక్షన్ అండి కంచిపట్టు శారీస్. ఈ శారీ వచ్చేసి 3000 రూపీస్ అండి. కంచిపట్టు ఆల్ ఓవర్ బ్రొకెట్ శారీ.
ఓకే.
పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
రిచ్ పళ్ళు ఉంటుంది. ఓకే.
శారీ టోటల్ ఆల్ ఓవర్ కంచిపట్టు ఆల్ ఓవర్ బ్రొకెట్ శారీ అండి. అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. కంచిపట్టు చీరలో అతి తక్కువ ధరలో 3000 రూపీస్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, అస్సలు స్టిఫ్నెస్ లేదు.
ఓకే.
మంచి సాఫ్ట్ పట్టులో కంచిపట్టు శారీ అండి, 3000 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. కంచిపట్టు శారీలో కలర్స్ అన్నీ బాగున్నాయి చూడండి. ఒక్కొక్క డిజైన్లో 10 కలర్స్ వరకు ఉన్నాయి. అన్ని కాంబినేషన్స్ వేరు వేరు కాంబినేషన్స్.
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ అండి.
ఓకే
టిష్యూ కంచిపట్టు అండి,
ఓకే
3500 రూపీస్. ఇది టిష్యూ కంచిపట్టు. ఇది కూడా all over brocade sari, 3500 rupees. ఇది రిచ్ పళ్ళు అండి.
okay
blouse వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్.
okay
sari వచ్చేసి total all over sari, all over కంచిపట్టు శారీ.
okay
ఇది లెహంగాస్ కూడా బాగుంటుందండి, శారీస్ కూడా బాగుంటుంది. బ్రైడల్ కలెక్షన్ తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది కూడా బాగుంటుంది.
okay.
Tissue కంచిపట్టు అండి. దీంట్లో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కలెక్షన్ చాలా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తొందరగా పిక్ చేసుకోండి.
3500.
3500 fixed price అండి.
Okay okay
కంచిపట్టులోనే ఇది ఒక డిజైన్ అండి. Same 3500 rupees.
okay
ఇది కూడా వచ్చేసి ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్.
okay
border చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది టోటల్ ఆల్ ఓవర్ టిష్యూ కంచిపట్టు 3500 రూపీస్. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి.
okay.
దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయండి.
టోటల్ 5 కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో.
Total 5 colours.
Okay
tissue కంచిపట్టులో మీనా బుట్ట అండి ఇది.
ఓకే
శారీ మొత్తం మీనా బుట్ట వస్తుంది. ఇది వచ్చేసి 4000 రూపీస్.
okay 4000 rupees.
4000 rupees. పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజు. బ్లౌజ్లో కూడా మీనా బుట్ట వస్తుందండి.
Okay, చాలా రిచ్గా అయితే ఉందండి.
చాలా రిచ్ లుక్ ఉంది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది, అసలు స్టిఫ్నెస్ లేదు, స్మూత్గా ఉంది క్లాత్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ కంచిపట్టు మీనా బూటా శారీ 4000 రూపీస్. దీంట్లో కలర్స్ వచ్చేసి అన్ని కాంబినేషన్స్ బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. టోటల్ 8 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే,
టిష్యూ మీనా బుటాలో ఇది ఒక డిజైన్ అండి. ఇది లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు చాలా రిచ్ లుక్ ఉంది. బ్లౌజ్ లో కూడా మీనా బుట్ట వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. టిష్యూ మీనా బుట్ట కంచిపట్టు. ఇది వచ్చేసి 4000 రూపీస్.
4000.
4000 రూపీస్ చాలా తక్కువ ప్రైస్ అండి ఇది.
Okay
ఫిక్స్డ్ ప్రైస్ అండి 4000 రూపీస్.
దీంట్లో కలర్స్ గ్రీన్, ఇది వచ్చేసి lavender colour, violet colour, sea green, orange colour, green colour, చిలకపచ్చ green, royal blue colour, green with royal blue.
Okay, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.